Gayatri Mantra యొక్క శక్తి ఎంత గొప్పదో అందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది జ్ఞానులు, పండితులు గాయత్రి మంత్రం యొక్క అర్థాన్ని మనకు వివరించి ఉన్నారు. కానీ గాయత్రి మంత్రం యొక్క నిగూఢ రహస్యం, అందులో ఉన్నటువంటి ఒక నిగూఢ రహస్యం, ఆ శక్తి యొక్క ప్రాముఖ్యత, ఆ బీజాక్షరాల యొక్క శక్తి ఎంతటిదో మనం నిజంగా గ్రహించగలిగితే ఆ మంత్రాన్ని ఏ విధంగా జపించాలి, జపించే విధానంలో ఆ క్రమం ఎలా ఉండాలి, ఆ శబ్ద ఉచ్చారణ ఎలా ఉండాలి, అసలు ఆ బీజాక్షరాలు ఆ కూర్చడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోగలిగి మనం ఆ మంత్రాన్ని పఠించగలిగితే ఆ వచ్చే ఫలితం అమోఘంగా ఉంటుంది. అదేవిధంగా అసలు గాయత్రి మంత్రం ఎలా వచ్చింది, ఆ మంత్రంపై ఉన్నటువంటి కొన్ని సందేహాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇద్దరు భార్యాభర్తలు చర్చించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయానికి వస్తే, భర్త ఓం భూర్భువస్వః, ఓం భూర్భువస్వః, ఓం భూర్భువస్వః. ఏమిటండి మంత్రం పూర్తిగా చదవకుండా ఒకే మాటను మళ్ళీ మళ్ళీ అంటున్నారు? ఏమిటి అన్నావు? మంత్రంలోని ఒకే మాటను పదే పదే అదే విధంగా ఎందుకంటున్నానే కానీ సందేహం. అవునండి, అదే. ఎందుకు అదే పదాన్ని మళ్ళీ మళ్ళీ అలా పలుకుతున్నారు? నీకు మంత్రం అంటే ఏమిటో చెప్తాను. మంత్రం అంటే బీజాక్షర సమన్వితం. బీజాక్షరం అంటే శక్తి సూక్ష్మత. శక్తి అంటే దివ్యశక్తి. That is the divine power. Divine power అంటే యూనివర్సల్ ఎనర్జీ. యూనివర్సల్ ఎనర్జీ అంటే something else. No one knows, it is to be known. కనుక మంత్రాన్ని శ్రద్ధగా, బుద్ధిగా, ఎంటిటివ్గా, ఇంటెన్సివ్గా రిసైట్ చేస్తే, రిపీట్ చేస్తే, అంటే జపిస్తూ ఉంటే ఆ బీజాక్షరంలో నిక్షిప్తమై ఉన్న దివ్యశక్తి, that is the divine power, మనిషి మైండ్లోకి చేరిపోయి అబ్జార్బ్ అయిపోయి ఆ శక్తిని మనిషికి ఇస్తూ ఉంటుంది. మంత్రం చదవటం అంటే పాఠం చదవటం, పాట పాడటం, భజన చేయటం లాంటిది కాదు. డైలాగును బట్టి పట్టినట్టు కూడా కాదు. మంత్రంలో పూర్తిగా మనసును నిలిపి మంత్రంతో మైండ్ని మిక్స్ చేసి, మెర్జ్ చేసి, అక్షర వరుసలో లయబద్ధంగా, నిబద్ధతగా, తన్మయత్వంగా, అంటే తనను తాను మర్చిపోయే విధంగా మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఆ స్థితిలో బీజాక్షర సమన్విత మంత్రశక్తి మనసు ద్వారా బ్రెయిన్లోని ప్రధాన నాడీ మండలంలో ప్రవేశించి జీవనాడి కేంద్రంలో పరమసూక్ష్మతగా శక్తి నిక్షిప్తమవుతుంది. కుండలిని యోగ స్థితిగా, సాధనగా అది సద్వినియోగం కావాలి. అది సరేనండి, మనసు నిలిపి మంత్రాన్ని చదవమన్నారు, అంతవరకు బాగానే ఉంది. మరి మీరేమిటి ఒకే పదాన్ని, ఒకే మాటను అలా పదే పదే జపిస్తూ ఉన్నారు? ఓ, అరిగిపోయిన రికార్డులా మళ్ళీ మళ్ళీ ఎందుకంటున్నాననేగా నీ డౌట్? వివరిస్తాను విను. మంత్రాలకు మొట్టమొదటిగా భావించబడుతోంది గాయత్రి మంత్రం. ఇది viswamitra ప్రణీతమైన మంత్రరాజం. ఓం అనేది ప్రణవం. ప్రణవంతోనే సృష్టి ప్రారంభం. దానిని అలా ఉంచితే మంత్రసిద్ధి లభించాలంటే ఏ మంత్రానికైనా సరే దాన్ని జపించే కనీస సంఖ్య ఒకటి ఉంటుంది. అదేమిటంటే 108, 108. ఏ మంత్రానికైనా జప సంఖ్య కనీసం 108 సార్లు చేయాలి. ఆ పైన సాధకుని ఓపిక, ఓర్పు బట్టి ఫలితం లభిస్తూ ఉంటుంది. ఇది మంత్రజపంలో అందరూ అనుసరించే విధానం. దానిని నేను కొద్దిగా మార్పు చేశానంతే. ఎలాగంటావేమో, మంత్రాన్ని ఏకబిగిన 108 సార్లు జపించడం ద్వారా వచ్చే కనీస మంత్రశక్తి ఫలితం కంటే దానిలోని ప్రతి మాటను వేరువేరుగా 108 సార్లు జపిస్తే, అంటే మంత్రంలోని మాటల సంఖ్య పవర్ ఆఫ్ ఎన్ స్థానంలో 108 ఉంటుంది కదా. ఆ విధంగా నా ఫార్ములా అనుకున్నాను. మంత్రమే పవర్ అన్నారు కదా, మళ్ళీ దాని పవర్ ఆఫ్ ఏమిటి? Yes, I know you are innocent. ఇన్నోసెంటో ఇన్నోవెంటో నాకు తెలియదు, కానీ మంత్రం ఏకతా పఠనం మీ పవర్ ఆఫ్ ఎన్ ఒకటే కదండి. మంత్రాన్ని ఏకబిగిన 108 సార్లు చదివితే దానిలోని ప్రతి మాటను అన్నిసార్లు అన్నట్లే కదా. విడిగా ఒక్కో మాటను 108 సార్లు చదివినా లెక్క అంతే వస్తుంది కదా మరి. లేదు, నా పవర్ ఆఫ్ నీకు అర్థం కాలేదు. ఏ పవరు వద్దు కానీ మంత్ర సంగతి చెప్పండి. ఇంకా వేరుగా చెప్పేది ఏముంది? మంత్రాన్ని మొత్తంగా పూర్తిగా కంప్లీట్గా A to Zగా ప్రతిసారి చదివే కంటే దానిలోని మాటలను విడిగా దేనికి దానికానే 108 సార్లు జపిస్తే వచ్చే పవర్ అన్ని రెట్లు ఎక్కువగా ఉంటుందనుకున్నాను. అందుకే మంత్రంలోని మొదటి మాటను మళ్ళీ మళ్ళీ అలా అంటూ వచ్చాను. అవునా? నేను అలా అనుకోలేదు సుమా. మరి ఏమనుకున్నావు? మంత్రంలోని ఆ తర్వాత మాట గుర్తుకు రాక ఆ మొదటి మాటని అరగదీస్తున్నారనుకున్నా. అది సరేగానండి, గాయత్రి మంత్రం మీకు గుర్తుకు రావటం లేదు కదా, ఆ మంత్రాన్ని పూర్తిగా నేను అంటాను, శ్రద్ధగా వినండి. ఏమిటి నువ్వన్నది? స్త్రీగా నీవు మంత్రాన్ని ఉచ్చరిస్తే మగవాడిగా నేను వినటమా? పైగా శ్రద్ధగానా, టెంటేటివ్గానా? ఏం ఎందుకు వినకూడదు? గాయత్రి మంత్రం మా పుట్టింట్లో అందరికీ అలవాటే. వేదఘోష, మంత్రజపం, శాస్త్రపఠనం మగువలకు నిషిద్ధం కదా. ఎవరన్నారు? ఎవరనటం ఏమిటి? మనువు అలా బ్యాన్ చేశాడు కదా, మనుధర్మశాస్త్రం అలా శాసిస్తోంది కదా.
అది ఎప్పటి సంగతో. వర్ణ వ్యవస్థ కాలంలో అది అలా చలామణి అయ్యిందే కానీ వెస్ట్రన్ కల్చర్లో దాని అడ్రస్ ఎక్కడుందండి? కాకపోతే అది కుల వ్యవస్థగా విస్తరించింది, రిజర్వేషన్ దానికి చేరింది. అయినా కాలం మారిందండి, కలియుగం ప్రవేశించింది. అయితే మాత్రం గాయత్రి లాంటి పవిత్ర మంత్రం మహర్షి viswamitra ప్రణీతం. అతివవు నీ నోటి వెంట దానిని నేను వినటం అంటే సరైనది కాదు. ఏమండి, విశ్వామిత్రుడు మహర్షి కాదండి, రాజర్షి మాత్రమే. సరే, ఏదైనప్పటికీ మంత్రం ఉచ్చరిస్తాను, ఒకసారి శ్రద్ధగా వినండి. ఏదైనా అపచారం జరిగితే దానిని మీ దాకా రానివ్వనులేండి. అయినా తెలియక అడుగుతాను, వేద పఠనాన్ని మంత్రజపాన్ని స్త్రీలకు మనువు ఎందుకు నిషేధించినట్లు? ఎందుకు అనే ప్రశ్న ధర్మశాస్త్రానికి వర్తించదు. అది అంతే. సనాతన ధర్మం శాశ్వతం, దానిని ప్రశ్నించటం మహాపచారం. అది అంతే, దైవశాసనం. ఆచారంగా అనుసరించాలే కానీ ఆలోచన చేయకూడదు. అనుసరించటం సరేనండి. మీరు త్రిభాషా పండితులు, శాస్త్రధర్మాలు బాగా తెలిసినవారు. తెలియక అడుగుతున్నాను, గాయత్రీ మంత్రం viswamitra ప్రణీతమన్నారు కదా, పరమ పవిత్రమన్నారు కదా. అవును, నిర్ధారణ నిరూపణలో కొన్ని సందేహాలున్నా దాదాపు అందరూ అంగీకరించిందే కదా, అది విశ్వామిత్రుల వారిదే. మన దేశానికి భారత్ అనే పేరు శకుంతలా దుష్యంతుని పుత్రుడు భరతుని పేరునే వచ్చింది కదండి. అవును, అయితే ఏమిటి? మీరు తప్పుగా అనుకోవద్దండి, చిన్న సందేహం. శకుంతల తల్లి ఎవరండి? దేవవేశ్య మేనకే కదండి. viswamitra మేనక దాంపత్య బంధం వివాహేతరమే కదండి. అంటే శకుంతల అక్రమ సంతానమే మరి, పైగా వేశ్యపుత్రిక. అంటే విశ్వామిత్రుల వారి తపోనిష్ట పవిత్రత ఎలాంటిదైనా వారి ప్రణీతమనుకునే గాయత్రి మంత్రం స్త్రీలకు మాత్రం ఏ విధంగా నిషిద్ధం? ఏదో తెలియక అడిగాను, తప్పుగా అనుకోవద్దు. శాస్త్ర పండితులు తమరు, సందేహాన్ని నివృత్తి చేయాలి మరి. భార్యామణి, మేనకకు మంత్ర పవిత్రతకు ఏమీ సంబంధం లేదు. అది నీ అజ్ఞానం. విశ్వామిత్రునితో ఆమె సంబంధం పూర్తిగా అతని పర్సనల్. అయినా అది ఆయన స్వయంకృతం కాదు. నీది పూర్తిగా శాస్త్ర విరుద్ధ సందేహం. విశ్వామిత్రునిలో ఏ దోషమూ లేదు. తపస్సు భంగానికి ఇంద్రుడు చేసిన ఆలోచన అది. మహర్షి విశ్వామిత్రుల వారి దివ్యజ్ఞానం నుండి ఉద్భవించిందే గాయత్రీ మంత్రం. దానితో మేనకకు ఎటువంటి సంబంధమూ లేదు. ఆమె దేవవేశ్య మాత్రమే.
మీరన్నట్లు ఆడమగ భేదం, పవిత్రత అపవిత్రత అనేవి మనుషులకు ఉంటాయి. కానీ జ్ఞానానికి కూడా ఉంటాయా? జ్ఞానార్జనలోనూ ఆ భేదం ఉండకూడదు కదా. మంత్రపఠనకు ఆడవారి అర్హతకు అపవిత్రత అనటం ఎలాంటిదండి? పైగా గాయత్రి స్త్రీనే కదండి. ఆ మంత్రజపానికి స్త్రీకి నిషేధం ఏమిటి? శ్రీరామునికి బంగారు సీతలాగా గోప్రణీతమైన గాయత్రి అయిన బ్రహ్మదేవునికి యజ్ఞావసరార్థం అర్ధాంగే కదా. గార్గి, మైత్రేయి లాంటి స్త్రీలు వేద అధ్యయనం చేసిన వారే కదండి. గాయత్రి మంత్రాన్ని నేనెందుకు చదవకూడదు? చూడు సతీమణి, మరొక్కసారి చెబుతున్నాను, శాస్త్రాన్ని ధర్మశాస్త్రాన్ని ప్రశ్నించటం మహాపచారం. అది అంతే. సరేనండి, మీతో వాదనెందుకు కానీ నా ఆత్మతృప్తి కోసం గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి ఆలపిస్తాను. మీరు చెవులు మూసుకోండి.
ॐ భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ॐ భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
అదేమిటండి చెవులు మూసుకోమంటే కళ్ళు మూసుకున్నారేమిటి? ఆహా, ఎంత శ్రావ్యంగా ఉంది నీ మంత్రోచ్చరణ, బహుమాధుర్యం. నీ కంఠస్వరమే మారిపోయింది. సాక్షాత్ వేదఘోషను వినిపించావు. ఆ మాడ్యులేషన్ ఎంత గొప్పగా ఉంది. వేదమంత్రాత్మకం గాయత్రి. దాని మూలం వేదంలోనే ఉంది. దాని పఠన గమకం అంతే నిబద్ధతను కలిగి ఉండాలి. సర్వస్థాయి దానిని అనుసరించాలి. జపంలో మంత్రపూర్ణత ఉండాలి. మీలాగా పదాలను విడగొట్టి పవర్ ఆఫ్ అనకూడదండి. మంత్రం ఏదైనా సరే దాని శబ్దస్వర శుద్ధితోనే నాద బ్రహ్మ సిద్ధి లభిస్తుంది. చూసి చదవటం, బట్టి పట్టి అప్పగించటం కాదు. పఠన విధాన క్రమం నేర్చుకోవాలి. నియమ నిబద్ధతగా ఆచారయుతంగా మంత్రజపం ఉండాలి. త్రికరణ శుద్ధే మంత్రసిద్ధి. నిష్ఠ ఇష్టదేవతే అనుష్ఠానం, ఆరాధన. అదే శిష్టత విశిష్టత. పైగా గాయత్రి మంత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. దీని భావం ముఖ్యంగా ప్రకృతి జీవ ప్రాణశక్తికి సంబంధించింది. సకల ప్రాణుల ఉనికికి సూర్యకిరణ కాంతే ఉష్ణమే కారణం. అందుకు దాని శీతోష్ణ స్థితి క్రమం చాలా ముఖ్యం.
ఉపగ్రహాలతో సహా సూర్యమండలంలోని అన్ని గ్రహాలను కూడా తన ఆధీనంలో చలనస్థితిని కలిగించేది suryabhagavanuni దివ్య జ్యోతిశక్తే. అదే జీవి ప్రాణశక్తికి ఆధారమై ఉన్నది. భూమిని, భూమి ఆకాశ మధ్య భాగమును ఆవరించి ఉన్న సర్వ సృష్టికర్త అయిన సూర్యుని అద్భుత జ్యోతిశక్తియే మన ప్రాణశక్తిని పనిచేయిస్తున్నది. అట్టి సూర్యజ్యోతి ఘనతను అన్వేషిస్తూ నేను కూడా ఆ జ్యోతిగానే మారిపోవాలని ప్రయత్నిస్తున్నాను. ఇది గాయత్రి మంత్రం యొక్క భావార్థం అండి. ఇంతేకాదండి, గాయత్రి మంత్రానికి భౌతిక సంబంధ జీవిత వివరణ కూడా ఉంది. అదేమిటంటే, గాయత్రిలో సవిత్ అనే మాట ఉంది. మీరు త్రిభాషా పండితులు కదండి, సవిత అంటే అర్థం ఏమిటి చెప్పండి? సతీమణి, నాది national, international and internet level. Regional and local మీనింగ్లు అడిగితే ఎలా? సరేనండి, నేను చెప్తాను వినండి. సవిత లేక సవిత్రుడు అంటే సూర్యుడు, తండ్రి అని అర్థం కూడా. సావిత్రి అంటే తల్లి అని అర్థం. గాయత్రిని సావిత్రి మంత్రమని కూడా అంటారు. జీవానికి, జన్మకు, జీవితానికి, భూగోళానికి సంబంధించినంత వరకు సూర్యకిరణాలే ఆధారం కదండి. జన్మనిచ్చేది తల్లి, పోషించవలసినది తండ్రి. కనుక మానవులతో సహా సకల జీవులకు తల్లి ప్రకృతి, తండ్రి సూర్యుడు. అంటే ప్రకృతి పురుష. ఆదిత్యుని ఆదిత్యం ప్రకృతి కనుక సూర్యుడు పృథ్వీనారాయణుడే సుమా. వింటున్నారా అండి మీరు? వినటం ఏమిటో, వినటం ఎప్పుడో పూర్తయింది. ప్రస్తుతం జ్ఞాన సరస్వతి స్నానమాచరించి మానస సరోవరంలో దిగిపోయాను. ఏమండో, ఆ మాట గట్టిగా అనకండి సుమా, బ్రహ్మదేవునితో పేచీ వస్తుంది. ఇంతవరకు ఎంతో ఓర్పుగా ఓపికగా విన్నందుకు కృతజ్ఞతలు చెప్తూ గాయత్రికి సంబంధించిన మరికొంత చెప్పి ఈ విషయం పూర్తి చేస్తానండి. ఇంకాస్త మనసును కొంచెం సేపు నాపై ఉంచండి. గాయత్రిని ఉపాసనా మంత్రంగా సాధన చేయడంలో బ్రెయిన్కు, దాని న్యూరాన్స్కు, అలాగే సూర్య నమస్కారాన్ని యోగా విధానంలో అభ్యాసం చేయడంతో ప్రాణశక్తికి కేంద్రమైన సూర్యుని నుండి శారీరక మానసిక శక్తిని పొందవచ్చు. అదేవిధంగా ప్రాణాయామం ఇందుకు ఎంతో ప్రోత్సాహకం. మీరు ప్రయత్నించండి. మీరు ఆ పవర్ ఆఫ్ ఎన్ను మాత్రం మంత్రానికి అలవాటు చేయకండి దయచేసి. వింటున్నారు కదా, అది చాలా తప్పండి. వినటం ఏమిటి సతీమణి, లెంపలేసుకుంటాను. అయ్యో ఎందుకండి, ఎందుకేమిటి?
నాది అజ్ఞాని జ్ఞాన నటన, నీది జ్ఞానపూరిత అజ్ఞాని నటన. నేను ఏమీ తెలియకపోయినా అన్నీ తెలిసిన వాడిగా నటించాను. కానీ నీకెంతో జ్ఞానం ఉండి కూడా ఏమీ తెలియని దానిలాగా నా ముందు ఉన్నావు కదా. నీవు చెప్పినట్లు గాయత్రియే స్త్రీ. ఆ మంత్రానికి స్త్రీయే అధిదేవత. ఆ మంత్రపారాయణకు, జపానికి, ఉపాసనకు స్త్రీని మొదటి అర్హురాలు. నిజమే. గాయత్రి మంత్రం viswamitra ప్రణీతమని అనుకున్నప్పటికీ దానిని జపించి ఉపాసించే విషయంలో ఆ రాజర్షి మనోవికారం కానీ మనుధర్మశాస్త్ర స్త్రీ నిషిద్ధత కానీ అశాస్త్రీయమంటాను. వేదంతో సహా సర్వధర్మశాస్త్ర పఠనార్హతకు స్త్రీలకే ప్రత్యేకించాలంటాను. నీవేమంటావు? భర్తతోటిదే భార్య, మీతో పాటే నేనండి. నిజమే చెప్పారు మీరు. మొత్తానికి మీరు గాయత్రి మంత్రం యొక్క అర్థాన్ని ఇంత బాగా అర్థం చేసుకుంటారని అనుకోలేదు. నేనేదో తెలిసింది చెప్పాను, మీరు తప్పుగా అనుకోవద్దు. కానీ గాయత్రి మంత్రాన్ని మీరు అలా విడగొట్టి కాకుండా ఆ వేదఘోషలాగా పవిత్రంగా మనసును నిలిపి 108 సార్లు మంత్రోచ్చారణ చేయగలిగితే దాని ఫలితం అమోఘంగా ఉంటుందండి. మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తే నేను చాలా సంతోషిస్తాను. అదేమిటే అలా అంటావు? తప్పకుండా నువ్వు ఇంత వివరంగా చెప్పిన తర్వాత నేను చేయకుండా ఉంటానా? తప్పకుండా చేస్తాను.